అందరికీ నమస్తే. ఈ వీడియో కరెంట్ అఫైర్స్లో చాలా కీలకమైనది. DSC పరంగా, All కాంపిటేటివ్ పరంగా, ఏ ఎగ్జామినేషన్లో అయినా డెఫినెట్గా మనకి అడిగే అతి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్లో who is who అంటే ప్రస్తుతం భారతదేశంలో ప్రముఖమైన అధికారుల నుంచి నాయకుల వరకు ప్రస్తుతానికి ఎవరు బాధ్యత వహిస్తున్నారనే కొన్ని శాఖలు ఉంటాయి. ఆ శాఖ అధిపతుల్ని అడిగే అవకాశం 99% ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈ టాపిక్ని మనం నేర్చుకోవాలి. యాజ్ పర్ మే మంత్ కల్లా, అంటే మే జూన్ ఫస్ట్ వీక్ ముందు వరకు, అంటే మే మంత్ చివరి వరకు కూడా ఎవరైతే మనకు ప్రస్తుతం కొంతమంది అధికారులు ఉన్నారో వాళ్ళ పేర్లు తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్, చాలా కీలకమైనది. మీరు వీడియో చేసి చూసేటప్పుడు ప్రతి ఒక్కరి పేరు కూడా జాగ్రత్తగా విని వీలైతే రాసుకోండి. ప్రస్తుతం భారతదేశమును 52వ ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడిన వ్యక్తి ఎవరు అంటారు? బిఆర్ గవాయ్. అలాగే ప్రస్తుతం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క గవర్నర్ ఎవరని అడుగుతారు? సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా. అలాగే ప్రస్తుతం CAG, controller and auditor general ఎవరు అని అడుగుతారు? సంజయ్ మూర్తి. సంజయ్ మూర్తి అనేవారు కాగ్. ఆర్బీఐ యొక్క గవర్నరు సంజయ్ మల్హోత్రా. అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్. అలాగే భారతదేశ 15వ రాష్ట్రపతి ఎవరు అంటే ద్రౌపది ముర్ము. అలాగే ప్రస్తుత ఉపరాష్ట్రపతి ఎవరంటే జగదీప్ ధన్ఖడ్, అతను 14వ ఉపరాష్ట్రపతిగా మనం చెప్పవచ్చు. అలాగే ఇలా ప్రముఖమైనటువంటి వ్యక్తుల గురించి మనం ఒకసారి తెలుసుకున్నట్లు ఏ ఒక్కటి వదలకన్నా మొత్తం తయారు చేసి పెట్టాను, మీకు వీలైతే చూసే చదువుతాను, ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ప్రస్తుతం మన అటార్నీ జనరల్ ఎవరంటే ఆర్ వెంకటరమణి. ఆర్ వెంకటరమణి అనే వ్యక్తి ప్రస్తుతం మన అటార్నీ జనరల్. అటార్నీ జనరల్గా సహాయంగా చేసేవారిని సోలిసిటర్ జనరల్ అంటాం. ప్రస్తుతం మన భారతదేశ సోలిసిటర్ జనరల్ ఎవరంటే తుషార్ మెహతా. తుషార్ మెహతా అనే వ్యక్తి సోలిసిటర్ జనరల్గా ఉన్నారు. అలాగే తీసుకుంటే ప్రస్తుతం 16వ ఆర్థిక సంఘ ఫైనాన్స్ కమిషన్కి అధ్యక్షులుగా ఎవరున్నా, 16వ ఆర్థిక సంఘం లేదా 16th finance కమిషన్కి అధ్యక్షులుగా ఎవరున్నారంటే అరవింద పనగారియా. 16th finance కమిషన్కి చైర్మన్ ఉన్నది అరవింద పనగారియా. అలాగే 23వ లా కమిషన్, 23వ లా కమిషన్కి చైర్మన్గా ఎవరున్నారంటే దినేష్ మహేశ్వరి. 23వ లా కమిషన్ చైర్మన్ దినేష్ మహేశ్వరి. అలాగే ప్రస్తుతం ఇవి చాలా important commission, BC commission, SC commission, ST commission, మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్, మైనార్టీ కమిషన్, ఇవి చాలా కీలకమైనవి. ఒక్కొక్కటి మనం తీసుకుందాం. ఫస్ట్ నేషనల్ బీసీ కమిషన్ యొక్క చైర్మన్ ఎవరంటే హన్సరాజ్ గంగారాంజీ. హన్సరాజ్ గంగారాంజీ అనే వ్యక్తి బీసీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరంటే Kishore Makwana. SC commission chairman Kishore Makwana. అలాగే ఎస్టీ కమిషన్ చైర్మన్ ఎవరంటే Antar Singh Arya. ST commission chairman Antar Singh Arya. అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ యొక్క చైర్మన్ ఎవరంటే వి రామసుబ్రహ్మణ్యం. మానవ హక్కుల సంఘ చైర్మన్ ఎవరంటే జాతీయ, ఇవన్నీ జాతీయ మానవ హక్కుల సంఘం లేదా నేషనల్ హ్యూమన్ రైట్స్ చైర్మన్ ఎవరంటే వి రామసుబ్రహ్మణ్యం. అలాగే తీసుకుంటే ఉమెన్ మహిళ జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ ఎవరంటే విజయ కిషోర్ రాధాకర్. విజయ కిషోర్ రాధాకర్ అనే మహిళ జాతీయ మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా ఉంది. అలాగే మైనారిటీ కమిషన్ అధ్యక్షులుగా ఎవరంటే ఇక్బాల్ సింగ్ లక్రా. ఇక్బాల్ సింగ్ లక్రా అనే వ్యక్తి మైనారిటీ సంఘ కమిషన్కి అధ్యక్షులుగా ఉండి, ఇవి చాలా important. SC, BC, ST, human rights, women welfare commission ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చదవండి. కాగ్, ఆర్బీఐ ఇవన్నీ కూడా మరొకసారి విని ఇవి బాగా నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. అలాగే రైట్ ఇన్ఫర్మేషన్ కేంద్ర సమాచార కమిషనర్, ప్రధాన కమిషనర్ అంటే కేంద్ర సమాచార కమిషనరు మనకి హీరాలాల్ సమారియా. హీరాలాల్ సమారియా అనే వ్యక్తి కేంద్ర సమాచార కమిషన్ చైర్మన్గా ఉన్నారు. అలాగే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి చైర్మన్ ఎవరంటే వినీత్ జోషి. అట్లాగే మనకి త్రివిధ దళాలు ఉన్నాయి, ఆర్మీ అని, నేవల్ అని, ఎయిర్ ఫోర్స్ అని. రీసెంట్గా మనము ఆపరేషన్ సింధూర్ చేసేటప్పుడు ఈ త్రివిధ దళాల అధిపతులు కీలకంగా వహించారు. వాళ్ళు ఎవరంటే మనకి సైనికం అంటే ఆర్మీ జనరల్, ప్రధాన ఆర్మీ జనరల్ ఎవరంటే ఉపేంద్ర ద్వివేది. చాలా ఇంపార్టెంట్. ప్రస్తుత ఆర్మీ జనరల్ ఎవరంటే ఉపేంద్ర ద్వివేది. ప్రస్తుత నావికాదళ అడ్మిరల్ ఎవరు అంటే ప్రస్తుత నావికాదళ అధికారి ఎవరంటే ప్రధాన అధికారి దినేష్ త్రిపాఠి. దినేష్ త్రిపాఠి అనే వ్యక్తి ప్రస్తుత నావికాదళ ప్రధాన అధికారి. అలాగే ఎయిర్ ఫోర్స్ అంటే మన ఎయిర్ ఫోర్స్ యొక్క ప్రధాన మార్షల్, ఎయిర్ ఫోర్స్ యొక్క ప్రధాన మార్షల్ ఎవరంటే అమర్ ప్రీత్ సింగ్ అనే వ్యక్తి ఎయిర్ ఫోర్స్కు ప్రధాన మార్షల్గా, ప్రధాన అధికారిగా ఉన్నారు. అలాగే మరికొన్ని మనం తెలుసుకుందాం. ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ అంట, ఐబీ యొక్క డైరెక్టర్ ఎవరంటే తపన్ కుమార్, తపన్ కుమార్. అలాగే Central Bureau of Investigation CBI యొక్క డైరెక్టర్ ఎవరు, ప్రధాన డైరెక్టర్ ఎవరంటే ప్రవీణ్ సూద్. సిబిఐ ప్రధాన డైరెక్టర్ ప్రవీణ్ సూద్. అలాగే ప్రస్తుతం ఉగ్రవాదులను వెంటాడుతున్నటువంటి స్లీపర్ సెల్స్ని ఉగ్రవాదులు సహాయం చేసిన వాళ్ళకి వెంటాడుతున్న ప్రముఖమైన investigation centre National Investigation Centre, దాని ప్రధాన డైరెక్టర్ సదానంద వాసంత్. అలాగే రా, భారతదేశ ప్రధాన గూఢచార సంస్థ రా, means Research and Analysis Wing director Ravi Sinha. అలాగే భారతదేశపు జాతీయ భద్రతా సలహాదారుడు ఎవరు అడుగుతారు, చాలా ఇంపార్టెంట్. నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ యొక్క అడ్వైజర్ ఎవరంటే అజిత్ దోవల్. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. అలాగే ప్రస్తుతం ఎల్ఐసి చైర్మన్ ఎవరంటే సిద్ధార్థ మహంతి. ఎస్బీఐ యొక్క చైర్మన్ ఎవరంటే శ్రీనివాస్ శెట్టి. అలాగే డిఆర్డిఓ డిఫెన్స్ Research Development Organisation DRDO ప్రధాన కేంద్రం హైదరాబాద్లో ఉంది. ఈ DRDO యొక్క ప్రధాన డైరెక్టర్ సమీర్ కామత్. అలాగే షార్క్ కేంద్రం యొక్క ప్రధాన డైరెక్టర్ రాజా రామన్న. అలాగే ఇస్రో యొక్క చైర్మన్ వి నారాయణన్. అలాగే NCERT chairman Dinesh Prasad Saklani. అలాగే UPSC Union Public Service Commission chairman Ajay Kumar. So ఇప్పుడు ఏవైతే నేను చదివానో ఇవన్నీ మరొక్కసారి మీరు పాజులో పెట్టుకొని వీలైతే అవి ఆర్డర్లో రాసుకుంటే చాలా చాలా ఇంపార్టెంట్. Who is who అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళందరి పేర్లు కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి రెండు బిట్లు డెఫినెట్గా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రధాన అధికారులు మీరు అందరూ నేర్చుకుని చక్కగా చదువుకోవాలని కోరుకుంటూ, తర్వాత నేను ఇవి చెప్పేవన్నీ కూడా న్యూస్ పేపర్ ఐటమ్స్ ఏవైతే అక్టోబర్ నుండి మే మంత్ వరకు, చివరి మంత్ మే 31 వరకు నేను మొత్తం ఏవైతే క్లాసెస్ చేశానో అవన్నీ కూడా PDF కూడా చేశాను. త్వరలో ఆ PDF notes కూడా మీకు డిస్క్రిప్షన్లో త్వరలో పెట్టడం జరుగుతుంది. ఏవైనా మీకు ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు తప్పనిసరిగా కామెంట్ చేయొచ్చు. తెలుపుకుంటూ ఇట్లు మీ డోల నాగరాజు. నమస్తే.